అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. దైవత్వం యొక్క అవతారం శ్రీకృష్ణుడు. కృష్ణాష్టమి సందర్భంగా పదహారవ తేదీన వైభవముగా వేదస్వస్తి శనివారం ఉదయం మన పాలకొండ పట్టణంలో ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం మన కోమటిపేటలో కొలువు తీరిన శ్రీ రాధాకృష్ణ సహిత శ్రీ సీతారామ దేవాలయంలో వేదస్వస్తి కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. శ్రీకృష్ణ అవతార ఘట్టంలోకి ముఖ్యమైన అంశాలు భగవద్గీత సారాంశ లీలను సోదాహరణంగా కీర్తిస్తూ వేద పారాయణ నీరాజనం సమర్పించారు. మంత్రపుష్పం, హారతులు శోభాయమానంగా ప్రధాన అర్చకులు శ్రీవాణి కృష్ణ చంద్రపాడి శర్మ సమర్పించారు. నిత్య హరినామ సంకీర్తనలు, విష్ణు సహస్రనామ, భగవద్గీత పారాయణములు మరియు సాంస్కృతిక కార్యక్రమములు ఆనందకరంగా జరిగాయి. ఇంకా చెప్పాలంటే స్వామివారికి యాభై ఆరు రకాల ప్రసాదములు అంటే చప్పన్ భోగ్ అంటారండి, అవి కూడా స్వామివారికి సమర్పించారు. మరి ఆ నందగోపాలుణ్ణి దర్శించుకుందామా? ఫ్రెండ్స్, మన పాలకొండలో కోమటిపేటలో కొలువు తీరిన శ్రీ రాధాకృష్ణ సహిత శ్రీ సీతారామ మందిరంలో ఎంతో చక్కగా నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకలు చూశారు కదా. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కృష్ణం వందే జగద్గురు.